హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. నా ఛానల్లో ఇప్పటివరకే చాలా పురాణ కథలు ఉన్నాయి, అలాగే వ్రతములు, వ్రత విధానాలు ఉన్నాయి. అయితే ఈ కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా కార్తీక పౌర్ణమి వ్రతమే కాకుండా ముప్పై మూడు పున్నముల నోము కూడా ఒకటి ఉంది. ఇది చాలామందికి తెలియని విషయం. ముప్పై మూడు పున్నములు చేస్తే వచ్చే ఫలితం అసలు చెప్పనలవి కానిది. దినదిన గండాలు పోవాలి అంటే ఈ ముప్పై మూడు పున్నముల నోము నోచుకుంటారట. కార్తీక పౌర్ణమి వ్రత విధానం ఎలా చేస్తారో అలాగే కార్తీక పౌర్ణమి నుండి మొదలుపెట్టి ముప్పై మూడు పున్నముల వరకు రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసుకుని బ్రాహ్మణునికి స్వయం పాక దానం ఇచ్చి అలాగే దీపాన్ని వెలిగించుకుని సాయంత్రం చంద్రపూజ, చంద్ర దర్శనం తర్వాత ఉపవాసం విరమణ చేసి ప్రసాదాన్ని తినాలి. ఇలా ముప్పై మూడు పున్నములు చేసిన తరువాత ముప్పై మూడవ పున్నమి రోజున ఎవరైనా ఒక ముత్తైదువుకు తెల్లని చీర, జాకెట్టు, గాజులు, అలాగే పండ్లు ఫలములతో పాటు వాయనం ఇచ్చి ఆమె ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే ఆ ముత్తైదువుకు ఆ రోజు భోజనం పెట్టాలి. ఈ విధంగా ఉంటుంది. అయితే ఈ కథను ఒకసారి మీరు వినవచ్చు. ముప్పై మూడు పౌర్ణములు పూజ చేయలేకపోయినా ఆ వ్రత కథను వినడం ద్వారా కొంత పుణ్యం చేకూరుతుంది. ఈ వ్రత కథలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకు ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్రత కథల కోసం నా ఛానల్లో ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేయండి. ముప్పై మూడు పున్నముల నోము వ్రత కథ. ఒక బ్రాహ్మణుడికి ఒక కుమార్తె కలదు. అతడు ఆమెకు పెండ్లి చేశాను. పెండ్లి అయిన మూడవ రోజున ఆ బాలిక తన స్నేహితురాలి ఇంటికి పేరంటానికి వెళ్ళింది. అంతలో ఆమె భర్త మరణించెను. ఆమె పేరంటము నుండి తిరిగి వచ్చే త్రోవలో ఆ ఊరి రాజుగారి దివానా ఉండేది. రాజుగారి భార్య మేడ మీద నిలిచి త్రోవలో పోవుచున్న బాలికను చూసి, అమ్మాయి, నేను ముప్పై మూడు పున్నముల నోము నోచుకున్నాను, వాయనము ఇస్తాను, పుచ్చుకుంటావా అని అడిగింది. అందుకు ఆ చిన్నది ఒప్పుకుని వాయనం పుచ్చుకుని ఇంటికి వచ్చినది. అంతకు ముందే మరణించి ఉన్న ఆమె భర్త నిద్ర మేల్కొన్నవాడి వలె బ్రతికి లేచెను. అప్పుడు అతని దహన కార్యక్రమమునకు వచ్చిన బంధువులు అది చూసి ఆశ్చర్యపోయారు. ఎంత అదృష్టవంతురాలువు తల్లి, ఏమి నోము నోచితువో కాని చచ్చిన మగాడు మళ్ళీ బతికాడు అన్నారు. ఆమె తాను నోమును నోచలేదని, రాజుగారి భార్య ముప్పై మూడు పున్నముల నోము నోచుకుని ఆ వాయనం తనకు ఇచ్చినదని, ఇది అంతా వాయనం అందుకున్నందువలన కలిగిన ఫలితము అని చెప్పెను. అంతలో ఆమె భర్త ప్రాణం తీసుకుని పోవుటకు వచ్చిన యమభటులు యముని వద్దకు వెళ్ళి, స్వామి, మీరు చెప్పినట్లుగా నేను ఆ బ్రాహ్మణ యువకుని తీసుకుని వచ్చినంతలో అతని భార్య వెలుగుతున్న జ్యోతులతో ఉన్న వాయనం పట్టుకుని వచ్చింది. అది చూసి అతని ప్రాణములు మా వద్ద నుంచి వెళ్ళి అతని శరీరంలో చేరినవి. వాటిని తెచ్చుట మాకు సాధ్యం కాలేదు. ఆ పని చేయుటకు మీరే సమర్థులు అని మనవి చేశారు.
యముడే స్వయంగా బయలుదేరి వచ్చి అతని ప్రాణములు తీసుకుని వెళ్ళుచున్నాడు. వాయనము తీసుకున్న మహత్యం వలన ఆ బ్రాహ్మణ యువతి యముని వెంట పడింది. కొంత దూరం వెళ్ళిన తరువాత యముడు, అమ్మ, ఎందుకు నా వెంట వస్తున్నావు అని అడిగాను. అందుకు ఆ చిన్నది, ధర్మరాజా, నేను నా భర్త కొరకు వస్తున్నాను అన్నది. నీ భర్త ప్రాణములను తప్ప మరేదైనా వరము కోరుకును, ఇచ్చెదను అన్నాడు. అది విని ఆమె తను ముప్పై మూడు అట్లు వాయనం తెచ్చుకున్నందున ఆ అట్లకు ఎన్ని చిల్లులున్నాయో అన్ని ఏండ్లు తనకు ఐదోతనం ఇవ్వమని కోరింది. అట్లాగే అని చెప్పి వెళ్ళిపోతున్నాడు యముడు. ఆమె అతనిని ఇంకనూ వెంబడిస్తుంది. కొంత దూరం వెళ్ళాక చూసి మరలా నీవు వస్తున్నావు ఎందుకు అని అడిగాడు. ఆమె అప్పుడు తన భర్త కొరకు వస్తున్నాను అని చెప్పింది. అందుకని అతడు తన భర్త ప్రాణములను తప్ప మరేమైనా కోరుకోమన్నాడు యముడు. ఆమె, స్వామి, నాతో ముప్పై మూడు నల్లపూసల జోళ్లు తెచ్చుకున్నాను. వాటికి ఎన్ని చిల్లులున్నవో అన్ని వేల ఏండ్లు ఐదవతనము ఇమ్మని ప్రార్థిస్తున్నాను అన్నది. అది విన్న యముడు మిక్కిలి సంతోషించి ఆమె భర్త ప్రాణములను ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆమె సంతోషంతో ఇంటికి వెళ్ళే లోపల ఆమె భర్త సజీవుడై ఉన్నాడు. ఆ వింత చూసి అందరూ ఆశ్చర్యపడి, ఏమి నోము నోచుకున్నావమ్మా అని అడిగారు. దానికి ఆమె ఇదంతా వాయనము తీసుకున్నందున వచ్చిన ఫలము అని చెప్పింది. నోము వాయనమునికే ఇంత ఫలితముంటే నోము నోచుకున్న ఇంకెంత ఫలము అని అందరూ ఆ నోము నోచుకొనుచున్నారు. ముప్పై మూడు పౌర్ణములు ఉపవాసం ఉన్న తరువాత వచ్చిన పౌర్ణమి నాడు ఉద్యాపనం చేసుకుని సుఖముగా ఉన్నారు. ఉద్యాపనము ముప్పై మూడు చిల్లులున్న వెదురు జల్లెడను తీసుకోవాలి. దానిలో ముప్పై మూడు అట్లు పెట్టాలి. తరువాత తమలపాకులు, వక్కలు, చిల్లర డబ్బులు, నల్లపూసల జోళ్ళు, లక్కజోళ్ళు, జ్యోతులు అన్నీ కూడా ముప్పై మూడు చొప్పున ఉంచి రవికెల గుడ్డ చీర పెట్టి ఆ జల్లెడ పైన ఇంకొక జల్లెడ మూసి ముక్క ముత్తైదువుకు వాయనం ఇవ్వాలి. ఈ నోము నోచుకున్న స్త్రీలకు ఎటువంటి గండాలు ఉండవు, దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చేసి, అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఇలాంటి పురాణ కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.